మాలల కోసం జీవితాంతం అవిశ్రాంత పోరాటం చేసిన మాల మహానాడు వ్యవస్థాపక అధ్యక్షులు పివి రావు గారి 20వ వర్ధంతిని పురస్కరించుకుని మాల సంఘం గోదావరిఖని కార్యాలయంలో కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి అంబేద్కర్ ఫెలోషిప్ నేషనల్ అవార్డు గ్రహీత శ్రీ కడమండ శ్రీహరి గారు అధ్యక్షత వహించారు. స్వర్గీయ పివి రావు చిత్రపటానికి రామగుండం నియోజకవర్గ మాల సంఘం అధ్యక్షులు శ్రీ మాలెం మధు గారు మరియు అంబేద్కర్ ఫెలోషిప్ నేషనల్ అవార్డు గ్రహీత గడ్డం నారాయణ గారు చిత్రపటానికి పూలమాలను సమర్పించారు. పివి రావు యొక్క త్యాగ నిరతిపై శ్రీ బొమ్మక వెంకటేశ్వర్లు గారు పాడిన పాట అందరినీ ఆకట్టుకుంది. పివి రావు పోరాటంలో సమకాలికులైన శ్రీ గడ్డం నారాయణ గారు వారి సేవకులను స్మరిస్తూ ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో జన విజ్ఞాన పరిషత్ ప్రధాన కార్యదర్శి జూపాక పోచం, జనరల్ సెక్రటరీ మర్రి ఐలయ్య, పిట్టల వెంకటి, నంది నరేష్, నంది నాగేశ్వరరావు, నూకలముండి, డాక్టర్ బడికల రవీందర్, అందుగుల లింగయ్య, కేపీ కుమార్, బక్కి కిషన్, కంటే పెద్దులు, దాసరి వెంకటేశ్వర్లు, దాసరి రమేష్, నీరటి శ్రీనివాస్, రియాజ్ అహ్మద్, దాసరి వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.